చేపట్టాలి కులగణనలో జనగణన, చేపట్టాలి కులగణనలో జనగణన, ఆపాలి ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలపై దాడులను. దేశవ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడైతే ఎస్సీ ఎస్టీలు, మైనార్టీలు, బహుజనులు ఉండేటువంటి పరిస్థితి ఉందో ఆయా ప్రాంతాల్లో వారి మీద అనేక రకమైనటువంటి దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా సామాజిక న్యాయం ఈ దేశంలో కొరవడతా ఉన్నది, సమానత్వం కొరవడతా ఉన్నది. అణగారినటువంటి వర్గాల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశంలో ఏమాత్రం కూడా ప్రభుత్వాలు నిర్లక్ష్యమే వహిస్తా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ సమితి పిలుపు మేరకు ఈ రోజున దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో సామాజిక న్యాయం, సమానత్వం, ఆత్మ గౌరవం కోసం ఆందోళన కార్యక్రమాలను భారత కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహిస్తా ఉన్నది. అందులో భాగంగానే ఇక్కడ సూళ్లూరుపేటలో కూడా ఈ ఆత్మగౌరవ నిరసన నిరసనను ఇక్కడ చేపట్టడం జరుగుతూ ఉంది. అయితే దేశంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండేటువంటి నేపథ్యంలో గతంలో మన రాష్ట్రానికి సంబంధించి యాభై వేల ఎస్సీలకు సంబంధించి పన్నెండు వేల మందికి సంబంధించినటువంటి ఎస్టీలకు సంబంధించినటువంటి అంశంలో అత్యాచార కేసులు నమోదైతే ఆ అత్యాచార కేసులను పరిష్కరించడంలో మన రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మరి అదే సందర్భంలో సుగాలి కేసు కావచ్చు, లేకపోతే మహిళలపై జరుగుతున్నటువంటి దాడులు కావచ్చు, ఏదైతే న్యాయం చేస్తామని చెప్పేసి ఊగిపోతూ ఉపన్యాసాలు చేసినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున మీరు కోడి గుడ్డు మీద ఈకలు పీకేటువంటి ఉద్యమం చేస్తా ఉన్నారు తప్ప రాష్ట్ర పాలనలో ఏమాత్రం కూడా మహిళలకు అన్యాయం జరిగేటువంటి సందర్భంలో కావచ్చు, ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగేటువంటి సందర్భంలో కావచ్చు, లేకపోతే బీసీ మైనార్టీలకు అన్యాయం జరిగేటువంటి సందర్భంలో కావచ్చు, ఎక్కడా కూడా మీ పాత్ర కనిపించకుండా దేశం మొత్తం కూడా ఉగ్రవాద దాడులతో అట్టుడుకుపోయేటువంటి పరిస్థితుల్లో ప్రధానమంత్రి గారు కూడా మరి విదేశాల్లో విహారయాత్ర చేసేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉందే తప్ప ప్రజలను పట్టించుకున్నటువంటి పాపాన ఏమాత్రం ఈ కూటమి ప్రభుత్వం లేదని చెప్పేసి గత కాంగ్రెస్ హయాంలో కంటే కూడా దాదాపు రెండు వందల రెట్లు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద అత్యాచారాలు ఎక్కువైనాయని చెప్పేసి ఈ అత్యాచారాలను నిరోధించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమైనాయని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఆరోపణ చేస్తా ఉన్నాం. ఈ ఆరోపణలకు తగినట్లుగానే రాష్ట్రమంతా కూడా దేశమంతా కూడాను ఆధారాలు కూడా కనిపిస్తా ఉన్నాయి. కాబట్టి తక్షణం ఇకనైనా కూడా ఈ మొద్దు నిద్రను మాని దున్నపోతు మీద వర్షం కురిసినటువంటి చందంగా ఏదైతే మీరు వ్యవహరిస్తా ఉన్నారో ఇటువంటి నిర్లక్ష్య వైఖరిని వీడి రాష్ట్రంలో ఉండేటువంటి, దేశంలో ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి అంశంలో మీరు నిర్లక్ష్యాన్ని వీడి ప్రజలకు సరైనటువంటి పాలన అందించాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా విజ్ఞప్తి చేస్తాను. అట్లా కానటువంటి పక్షంలో ఏదైతే ఈ రోజున దేశవ్యాప్తంగా నిరసనలకు పూనుకున్నామో దీన్ని మరింత ఉధృతం చేసి మిమ్మల్ని గద్దె దించేదాకా కూడా ఏమాత్రం వెనకాడబోమని, ప్రజా ఉద్యమాలకు మరింత ఊపిరిలూదుతామని చెప్పేసి తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క సామాజిక న్యాయం కోసం, ఆత్మగౌరవం కోసం, సమానత్వం కోసం ఏదైతే పోరాడుతా ఉన్నారో వారి లక్ష్యాలను ప్రతిబింబించేటువంటి విధంగా మీ పాలన కొనసాగాలని చెప్పేసి కూడా పలుకుతా ఉన్నాం.